Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లో అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి మనకు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ఇరవై కిలోమీటర్లు, దేవరకొండ నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డిండి రోడ్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. టోటల్గా ప్లెయిన్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇందులో బోర్ కానీ వాటర్ కానీ లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.